నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. ఎంబీబీఎస్ అడ్మిషన్లు అన్నీ పూర్తయిపోయాయి. ఇక అడ్మిషన్లకు ఏమాత్రం అవకాశం లేదనుకుంటున్న దశలో అనూహ్యంగా మరో రౌండ్ కౌన్సిలింగ్కి అవకాశం అయితే ఏర్పడింది. ఆ విషయాలు ఏదో తెలుసుకునే ముందుగా ఒక విన్నపం. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీట్ సంబంధించి, ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే ఎంబీబీఎస్ సీట్ అనేది చాలా విలువైంది. ఎందుకంటే దేశంలో డాక్టర్ల కొరత చాలా తీవ్రంగా ఉంది. అందుకే సీట్ల సంఖ్యను పెంచడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ప్రతి ఏటా ప్రయత్నం చేస్తూనే వస్తున్నాయి. అయితే సాంకేతిక కారణాల వల్ల, వివిధ కారణాల వల్ల ప్రతి సంవత్సరం కొన్ని ఎంబీబీఎస్ సీట్లు మిగిలిపోతున్న సంగతి తెలిసిందే. ఎందుకంటే గడువు లోపల అడ్మిషన్లు పూర్తి కాకపోవడంతో ఆ ఎన్ఆర్ఐ కోట సీట్లు కావచ్చు, లేకపోతే మేనేజ్మెంట్ కోట సీట్లు కావచ్చు, ఇవి కొన్ని మిగిలిపోతూ వస్తున్నాయి. ఈసారి కూడా దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో ఎన్ఆర్ఐ కోటా సీట్లు మిగిలిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీనిపైన ఓ వ్యక్తి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎంతో విలువైన ఎంబీబీఎస్ సీట్లను వృధా చేస్తున్నారు, దీన్ని అడ్డుకట్ట వేయాలి దీనికి అని ఆయన కోర్టుకి విజ్ఞప్తి చేశారు. ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు నిన్న ఒక తీర్పు అయితే ఇచ్చింది. ఈ ఏడాది కూడా ఎక్కడైనా మిగిలిపోయింటే సీట్లు భర్తీ కాకుండా మిగిలిపోయిన సీట్లు ఏమైనా ఉంటే వాటిని ఖచ్చితంగా డిసెంబర్ 30 తారీఖు లోపల భర్తీ చేయాలని ఆదేశించింది. ప్రధానంగా ఎన్ఆర్ఐ కోటా సీట్లు అక్కడక్కడ మిగిలిపోయినట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఈ సీట్లను జనరల్ కోటా కిందకి మార్చి, జనరల్ కేటగిరీ కిందకి మార్చి భర్తీ చేయాలని కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ సీట్లు భర్తీ చేసేటప్పుడు ఏ కాలేజీకి ఆ కాలేజీ ఇష్టారాజ్యంగా వ్యవహరించకుండా కూడా సుప్రీంకోర్టు చెక్స్ అయితే పెట్టింది. ఈ సీట్లన్నింటినీ ఆయా రాష్ట్ర కన్వీనర్లు, ఇప్పుడు ఏదైతే సీట్లు ఎంబీబీఎస్ సీట్లు భర్తీ చేస్తున్నారో ఆ కన్వీనర్లే వీటిని కూడా భర్తీ చేయాలని అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. దీంతో మరో రౌండ్ ఎంబీబీఎస్ అడ్మిషన్ల కౌన్సిలింగ్ అయితే జరగబోతూ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ సీట్లు, ఈ ఎన్ఆర్ఐ కోటా సీట్లు కావచ్చు, లేకపోతే మేనేజ్మెంట్ కోటా సీట్లు, మిగిలిపోయిన సీట్లు ఎన్ని ఉన్నాయి, వాటన్నిటిని వాటి వివరాలు ఏంటి అనే విషయాల్ని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ 1-2 రోజుల్లో నోటిఫై చేసే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా మరో రౌండ్ ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించిన కౌన్సిలింగ్ అయితే జరిగే పరిస్థితి కనిపిస్తుంది. నమస్తే.